నమస్తే, welcome to three T T V news.
Continue నడుస్తుంది. ఏమైనా చెప్తామా? పూర్ణచంద్ర యాదవ్, లయన్స్ క్లబ్ జిల్లా ఆ, లయన్స్ క్లబ్ కోస్గి మండల అధ్యక్షుని, అలాగే శ్రీ హర్ష హాస్పిటల్ అధినేతని. సంక్రాంతి పర్వదిన సందర్భంగా three T TV news channel సిబ్బందికి మరియు రిపోర్టర్స్ అందరికీ, కోస్గి మండల ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ త్రీ టీవీ అనేది చాలా జనాల్లో చైతన్యాన్ని తీసుకుని వచ్చి ప్రతి అంశాన్ని క్షుణ్ణంగా పరిశీలించి, ప్లస్ దాంట్లో ఏదైనా అవినీతి ఉంటే అవినీతిపై పోరాడుతున్న సందర్భంగా ఈ త్రీ టీ న్యూస్కు ప్రత్యేకంగా ఆ, కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఇలాంటి ఛానల్స్ సమాజానికి ఎంతో ఉపయోగపడుతున్నాయని కోరుకుంటున్నాను. అలాగే స- మన ఆ, లయన్స్ క్లబ్ తరఫున, మా శ్రీహర్ష హాస్పిటల్ తరఫున కోస్గి మండల మరియు పరిసర ప్రాంత ప్రజలకు సంక్రాంతి శుభాకాంక్షలు.